గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో స్వచ్చ్ భారత్ మిషన్ ప్రోగ్రాంలో పొరుగు సేవల కింద అధికారిగా పనిచేస్తున్న సోమభరత్ అనే వ్యక్తి వివిధ ఆరోపణలు ఎదుర్కొంటున్నా తొలగించగా అధికారుల కనుసన్నల్లో కొనసాగిన చివరికి మంగళవారం ఉద్యోగం నుండి టెర్మినేట్ చేసిన బల్దియా కమీషనర్ కాటా ఆమ్రపాలి ప్రేమ పేరుతో లైంగికంగా వేధించి మోసగించాడని బల్దియాలో విధులు నిర్వహిస్తున్న ఎన్విరాన్మెంట్ మహిళా సైంటిస్టు ఉద్యోగి జూబ్లీహిల్స్ పోలీసులకు ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు. ఈ విషయమై కమిషనర్ కాటా ఆమ్రపాలి వెంటనే విధుల నుంచి స్వచ్చ్ భారత్ మిషన్ ప్రోగ్రాంలో పొరుగు సేవల మీద విధులు నిర్వహిస్తున్న ప్రోగ్రాం అధికారి సోమభరత్ను ఉద్యోగం నుంచి టెర్మినేట్ చేయాలని అడిషనల్ కమిషనర్ రవికిరణ్ను ఆదేశించారు. ఎన్విరాన్మెంట్ మహిళా సైంటిస్టు మీద ప్రేమ పేరుతో లైంగిక వేధింపులు పాల్పడినట్లు సమాచారం అందడంతో టెర్మినేట్ చర్యలు తీసుకున్నామని స్పష్టం చేసిన బల్దియా Additional Commissioner Health and Sanitation Ravikiran బల్దియాలో women's committee ఉందని, ఇలాంటి వేధింపులు ఎవరైనా ఎదుర్కొన్నా కమిటీ దృష్టికి తీసుకురావాలని తెలిపిన కమిషనర్, బల్దియాలో ఉన్న మహిళలకు అండగా మున్సిపల్ కార్పొరేషన్ ఉందని, ధైర్యంగా ఉండాలని చెప్పిన కమిషనర్.